Very good evening friends. ఆలయ శానిటేషన్ టెండర్లో భారీ అవినీతి జరిగిందని వైఎస్ఆర్సీపీ నాయకుడు పోతిన మహేష్ ఆరోపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని 7 ప్రధాన ఆలయాలు శ్రీకాళహస్తి, శ్రీశైలం, కాణిపాకం, విజయవాడ దుర్గమ్మ, ద్వారకా తిరుమల, అన్నవరం, సింహాచలం ఈ శానిటేషన్ టెండర్లో భారీ అవినీతి జరిగిందని పోతిన మహేష్ ఆరోపించారు. జీవో నెంబర్ 1014 ద్వారా శానిటేషన్ ఫెసిలిటేషన్ మేనేజ్మెంట్ పేరిట మార్చి తిరుపతికి చెందిన భాస్కర్ నాయుడు కంపెనీకి 50 కోట్ల లోపు ఉండే టెండర్ను 100 కోట్లు కట్టబెట్టారని ఆయన తీవ్రంగా ఆరోపించారు. గతంలో లోకాయుక్తలో కేసులు ఎదుర్కొన్న భాస్కర్ నాయుడికి ఏకపక్షంగా టెండర్లు ఇవ్వడం, ఈవోలను వ్యతిరేకించకపోవడం దారుణమన్నారు. టెండర్ ప్రక్రియలో అవినీతి జరిగిందని 78 కోట్ల మ్యాన్ పవర్ సప్లై ప్రస్తావనను జీవోలో తొలగించారని ఈ సందర్భంగా మహేష్ మరింత తీవ్రస్థాయిలో ఆరోపించారు. ఈ టెండర్లను వెంటనే రద్దు చేసి వైఎస్ఆర్సీపీ హయాంలో వేర్వేరు టెండర్లు పిలవాలని ఆయన డిమాండ్ చేశారు. అంతేకాదు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై కూడా మహేష్ తీవ్ర ఆరోపణలు గుప్పించారు. పవన్ కళ్యాణ్ వారాహి డిక్లరేషన్లో ఆలయ ఆస్తుల పరిరక్షణ వాగ్దానం చేసిన కూటమి ప్రభుత్వంలో ఆలయ భూముల దోపిడీ జరుగుతున్నా నిశ్శబ్దంగా ఉన్నారని ఆయన మండిపడ్డారు. ఓజీ సినిమా ఈవెంట్ను వెంకటేశ్వర స్వామి ఆలయ 40 ఎకరాల్లో నిర్వహిస్తున్నారనే ప్రచారంపై పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించాలని ఆయన డిమాండ్ చేశారు. ఇంకా ఆయన ఏం మాట్లాడారు విందామా?
7 ప్రధాన దేవాలయాల్లో ఉండేటువంటి శానిటేషన్ టెండర్ని పేరు మార్చి ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ పేరుతో ఒకే కాంట్రాక్టర్కు అప్పుచెప్పి సదర్ కాంట్రాక్టర్కి అందజేసినందుకు 50 కోట్ల రూపాయల దేవాదాయ ధర్మాదాయ శాఖ సొమ్ముని, దేవుడి సొమ్ముని దోచుకోవడానికి కూటమి ప్రభుత్వం జీవో నెంబర్ 1014 జారీ చేసింది. 1014 జారీ చేసింది. ఇందులో ప్రధానంగా ఇప్పటి వరకు 7 ప్రధాన దేవాలయాల్లో శ్రీశైలం, కాళహస్తి, కాణిపాకం, అమ్మవారి ఆలయం, ద్వారకా తిరుమల, సింహాచలం, అన్నవరం, ఈ 7 ప్రధాన దేవాలయాల్లో శానిటేషన్ టెండర్లని 7 కాంట్రాక్టర్లు నిర్వహిస్తా ఉన్నారు. వీరందరికీ ఈ 7 దేవాలయాలు 2 సంవత్సరాలకి చెల్లిస్తున్నది 50 కోట్ల రూపాయలు మాత్రమే. 50 కోట్ల రూపాయలు మాత్రమే. కానీ ఈ 7 ప్రధాన దేవాలయాల్లో శానిటేషన్ టెండర్స్ మొత్తాన్ని రద్దు చేసి దేవాదాయ ధర్మాదాయ శాఖలో లేని కొత్త నిబంధన, దేవాదాయ ధర్మాదాయ శాఖ చరిత్రలోనే లేని కొత్త నిబంధన ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ పేరుతో ఒక జీవోని జారీ చేసి 100 కోట్ల రూపాయలు కట్టబెడతా ఉన్నారు. ఒకటేమో కొత్త నిబంధన పెట్టారు ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ అని. పోనీ ఏమైనా తక్కువకి ఇచ్చారా? 2 సంవత్సరాల్లో 7 దేవాలయాల్లో అవుతున్న ఖర్చు 50 కోట్ల లోపు మాత్రమే. ఏమన్నా ఈ ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్కి ఇచ్చినందుకు ఏమైనా తక్కువ డబ్బులు ఖర్చు అవుతున్నాయా?
తక్కువ ఇవ్వకుండా అదనంగా 50 కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చేలాగా జీవో జారీ చేశారు. అంటే ఈ టెండర్ని 100 కోట్ల రూపాయలకి ఇచ్చారు. అది కూడా తిరుపతికి చెందినటువంటి భాస్కర్ నాయుడు గారు అనే వ్యక్తికి చెందినటువంటి Padmavathi hospitality and facility management services ఆయనకి ఇచ్చారు. 50 కోట్ల రూపాయలకి శానిటేషన్ టెండర్స్ 7 దేవాలయాల్లో 2 సంవత్సరాలకి అయిపోతున్నటువంటి కాంట్రాక్ట్నే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మరెవరైనా ఆదేశాలతోనో మరి దేవుడు సొమ్మును అధికారికంగా దోచుకోండని రెడ్ కార్పెట్ పరుస్తూ 100 కోట్ల రూపాయలకి ఇచ్చారు. ఎవరికి? Padmavathi hospitality and management services వాళ్ళకి ఇచ్చారు. ఈ జీవోలో కూడా 7 ప్రధాన దేవాలయాల్లో 7 టెండర్లని రద్దు చేయడానికి ఒక కారణం చెప్పారు. ఇప్పటి వరకు నిర్వహిస్తున్నటువంటి కాంట్రాక్టర్లంట జీతాలు సరిగ్గా చెల్లించట్లేదని, డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయట్లేదని, శుభ్రత సరిగ్గా పాటించట్లేదని, ఈఎస్ఐ అండ్ పిఎఫ్లు సరిగ్గా చెల్లించట్లేదు కాబట్టి ఈ 7 కాంట్రాక్టులను తీసేస్తున్నాం, వారి ప్లేస్లో భాస్కర్ నాయుడు గారికి చెందినటువంటి పద్మావతి సంస్థకి ఇస్తున్నామని రాశారు. మరి ఇదే పద్మావతి సంస్థకి గతంలో లోకాయుక్తలో కూడా కేసు నడిచింది కదా, ఆయన కూడా జీతాలు సరిగ్గా చెల్లించట్లేదని, ఈఎస్ఐ పిఎఫ్లు సరిగ్గా చెల్లించట్లేదని కొంతమంది లోకాయుక్తలో ఫిర్యాదు చేశారు కదా. మరి మీరు పెట్టిన నిబంధన ఈ సంస్థ మీద కేసు ఉన్నప్పటికీ కూడా మీరు ఎందుకు పరిగణలోకి తీసుకోలేదో సమాధానం చెప్పాలి, అదేవిధంగా ఈ టెండర్ని పద్మావతి సంస్థ కట్టుబెట్టడానికి, భాస్కర్ నాయుడు గారికి కట్టబెట్టడానికి 6 సార్లు వాయిదా వేశారు. టెండర్ని 6 సార్లు వాయిదా వేశారు. ఒకసారి కాదు, 6 సార్లు. కమిషనర్ రామచంద్రమోహన్ గారు 6 సార్లు వాయిదా వేశారు. 6 సార్లు వాయిదా వేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది చెప్పండి? ఏమొచ్చింది? ఇప్పుడున్న కాంట్రాక్టర్లు కనుక సరిగ్గా పనిచేయకపోతే మీరు వాళ్ళని తీసేయచ్చు కదా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు పైన అయింది కదా, టెండర్ ఇచ్చేది 2 సంవత్సరాలకే కదా, మీరు ఎందుకు చేయలే? టెండర్లో ఇంకొక నిబంధన ఉంది. అదేంటంటే కొత్తగా అంట దేశ స్థాయిలో ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ చేసిన అనుభవం ఉండాలంట.
దేశ స్థాయిలో ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ అనుభవం ఉండాలంట. ఈ కండిషన్ కూడా దేనికి పెట్టారు తెలుసా? ఈ టెండర్ పిలిచినప్పుడు అందరినీ కూడా మీటింగ్ ఆహ్వానించారు. ఈ టెండర్ ఎలా ఉండాలి, ఎలా పార్టిసిపేట్ చేయాలి. ఆ మీటింగ్లో 15 మంది కాంట్రాక్టర్స్ పాల్గొన్నారు. 15 మంది కాంట్రాక్టర్స్ పాల్గొన్నారని కమిషనర్ గారికి, ఈ భాస్కర్ నాయుడు గారికి, అంటే పద్మావతి ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ వాళ్ళకి భయం వేసి ఈ నిబంధన చేర్చారు. అందుకనే 6 సార్లు వాయిదా వేశారు దీన్ని. 6 సార్లు వాయిదా వేశారు. దాంతోపాటుగా ఈ టెండర్ నోటిఫికేషన్ జారీ చేసినప్పుడు టెండర్ 77 కోట్ల రూపాయలకి లోబడి వేయాలని చెప్పారు. దాంతోపాటు ప్రతి నెల కూడా 78 లక్షల రూపాయలు సేవల కోసం చెల్లిస్తామని రాశారు. దీనికి అదనంగా గతంలో 2% సర్వీస్ ఛార్జ్ ఇచ్చేవాళ్ళు భాస్కర్ నాయుడు గారికి ప్రత్యేకంగా 4.95% సర్వీస్ ఛార్జ్ చెల్లిస్తామని రాశారు. ఇదంతా దేవాలయాల్ని దోచుకోవడం కాదా? దోచుకోవడం కాదా? టెండర్ అప్లికేషన్లోనేమో ఏం రాశారు? 77 కోట్ల రూపాయలకి లోబడి టెండర్ వేయాలని రాశారు. కానీ జీవోలో ఎందుకు ఆ అమౌంట్ని మెన్షన్ చేయలేదు? జీవోలో ఆ అమౌంట్ని ఎందుకు మెన్షన్ చేయలేదని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, దేవాదాయ శాఖ అధికారుల్ని, ముఖ్యంగా కమిషనర్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇక్కడ కూడా చూడండి, నెల నెల సర్వీసెస్ కోసం 76,66,897 రూపాయలు అని రాశారు. నెలవారీ ఖర్చుల కోసం ఇది, అంతేగాని టెండర్ పూర్తి ప్రైస్ కాదు. టెండర్ పూర్తి ప్రైస్ 77 కోట్ల లోపు ఉండాలని రాశారు కదా, కానీ ఇక్కడ సర్వీస్ ఛార్జెస్ మాత్రం ఎందుకు నమోదు చేశారు? అసలు వాల్యూ తెలిసిపోతుందని, అసలు వాల్యూ తెలిసిపోతుందని, దోపిడీ తెలిసిపోతుందని. గతంలో 2 ఏళ్లకు సంబంధించి 50 కోట్ల రూపాయలే 7 ప్రధాన దేవాలయాలు అయితే, ఇప్పుడు 7 ప్రధాన దేవాలయాలకి 100 కోట్ల రూపాయల చెల్లింపులకి రెడ్ కార్పెట్ పరిచారు. రెడ్ కార్పెట్ పరిచారు. అందుకని ఇది చేశారు వాళ్ళు, అందుకని ఇది చేశారు. దేవుడు సొమ్ముని దోచుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం తక్షణమే ఈ టెండర్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఇందులో కూడా చాలా ముఖ్యమైనటువంటి ఇంకో నిబంధన కూడా ఉంది. టెక్నికల్ బిట్లో ఇద్దరు మాత్రమే వచ్చారు. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ అనుభవం ఉండాలని చెప్పారు కాబట్టి ఇద్దరు మాత్రమే టెండర్ వేశారు. ఇద్దరు వేస్తే టెక్నికల్ బిట్లో చైతన్య జ్యోతి డిస్క్వాలిఫై అయ్యింది.
అవడం వలన టెక్నికల్ బిడ్లో మిగిలింది ఒక్కళ్ళే, Padmavathi hospitality and facility management services ఒక్కటే మిగిలింది. ఒక్కటే మిగిలితే ప్రైస్ బిడ్కి తీసుకోకూడదు. అయినా మీరు ప్రైస్ బిడ్కి తీసుకొని అతనికే టెండర్ ఖరారు చేయడం అనేది నేరం, నిబంధనలు ఒప్పుకోవు. కాబట్టి టెండర్ని రద్దు చేయాలా. 7 ప్రధాన దేవాలయాల్లో 7 టెండర్లే ఉండాలా. ఫ్రెష్ టెండర్స్ని పిలవాలి. ఒక్కరికే దోచిపెట్టేటువంటి ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వెంటనే రద్దు చేసుకోవాలా. దేవుడు సొమ్ముని, భక్తులు సమర్పించేటువంటి కానుకల్ని కాపాడే బాధ్యత తీసుకోవాలి. కానీ కొట్టేసే ప్రయత్నం చంద్రబాబు గారి ప్రయత్నం చేయకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మీరు ఈ కాంట్రాక్ట్ను రద్దు చేయకపోతే తప్పనిసరిగా పోరాటం చేస్తాం. ఈ అంశం మీద స్వామీజీలు, హిందూ ధార్మిక సంస్థలు కూడా స్పందించాలి. న్యాయ పోరాటం కూడా చేస్తామని హెచ్చరిస్తూ పవన్ కళ్యాణ్ గారు వారాహి డిక్లరేషన్ ఇచ్చారు కదా, మరి మీ వారాహి డిక్లరేషన్లో కూడా హిందూ ధర్మాన్ని, దేవాలయాల్ని కాపాడతామని చెప్పారు కదా. మరి ఈ రోజున గత వారం రోజుల్లోనే 1500 కోట్ల రూపాయల దేవుడు ఆస్తుల్ని కొట్టేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు కదా, జీవోలు జారీ చేశారు కదా, మీరు ఎందుకు స్పందించరు? సనాతన ధర్మం ముసుగేసుకున్నది హిందూ దేవాలయాల్ని దోచుకుంటున్న వారికి అండగా నిలబడ్డానికి పవన్ కళ్యాణ్ గారిని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. జగన్మోహన్ వేణుగోపాల్ స్వామి ఆలయానికి చెందినటువంటి 1036 ఎకరాల్లో కానీ, గొడుగు వెంకన్న స్వామికి చెందినటువంటి 400 కోట్ల రూపాయలు విలువైన 40 ఎకరాల భూమి గొల్లపూడిలో ఉన్న అంశంపై కానీ, ఈ రోజున శానిటేషన్ టెండర్ పేరు మార్చి ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్తో దోచుకుంటున్న 100 కోట్ల రూపాయల గురించి కానీ మీరు ఎందుకు స్పందించరు? సనాతన ధర్మం ముసుగేసుకున్నది మీరు హిందూ దేవాలయాల్ని దోచుకుంటున్న వాళ్ళకి అండగా నిలబడ్డానికని ప్రశ్నిస్తాము. అట్లాగనే పవన్ కళ్యాణ్ గారు కూడా రాష్ట్ర ప్రజలకి ఒక సమాధానం చెప్పాలి. అదేంటిదంటే, మీ ఓజీ ప్రీ రిలీజ్ సినిమా ఫంక్షన్ని గొడుగు వెంకన్న స్వామి చెందిన భూముల్లో ఏర్పాటు చేశారా లేదా? దీనికి మీరు సమాధానం చెప్పాలి. 22వ తారీఖున విజయవాడ ఉత్సవ్ పేరుతో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో గొడుగు వెంకన్న స్వామికి చెందినటువంటి 40 ఎకరాల భూముల్లో ఓజీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఏర్పాటు చేశారని పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. దీని మీద మీరు స్పందించాలి.
అంటే మీరు సనాతన ధర్మం ముసుగేసుకున్నది దేవాలయాల భూముల్ని కొట్టేసే వారితో చేతులు కలపడానికా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. దేవుడు భూముల్ని, దేవాలయాల సొమ్ముని, దేవుడి సొమ్ముని కాజేస్తే చూస్తూ ఊరుకోమని కూడా హెచ్చరిస్తూ కూటమి ప్రభుత్వం వెంటనే ఈ జీవోల్ని రద్దు చేసుకోవాలని కూడా డిమాండ్ చేస్తాం.